అందులో భాగంగా మన పద్మశాలీలందరూ కూడా ఒక తాటిపై నిలిచి ఈ సంఘాన్ని మనల్ని మనం మన కులస్తుల్ని మనం ఉద్ధరించుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ నాకు ఈ
తెలియజేశారు. వారికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి ఈరోజు విచ్చేసిన వాళ్ళందరూ ముఖ్యులే. మనలో చింతలపూడి కిరణ్ కుమార్ గారికి కూడా వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాము. ఈరోజు మనం ఇక్కడ సమావేశమైన ముఖ్య ఉద్దేశ్యము క్యాలెండర్ ఆవిష్కరణ, డైరీ ఆవిష్కరణ. ఈ కార్యక్రమానికి
మార్కండేయ జై జై మార్కండేయ. ఈరోజు శ్రీ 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 భక్త మార్కండేయ జయంతి సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలోని వివిధ ప్రాంతాలలో ఉన్నటువంటి పద్మశాలి కుల బాంధవులందరూ కూడా తెలుగుల వారి సామూహిక భవనంలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మేము నిర్వహించినటువంటి విషయాలు ఏంటంటే, ఫస్ట్ భక్త మార్కండేయ జయంతిని పురస్కరించుకొని ఆ జయంతిని చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి కుల బాంధవులందరూ కూడా ఒక దగ్గర చేరి వారి యొక్క సమస్యలు కానీ లేదు అంటే ముఖ్య విషయాలు కానీ చర్చించుకోవడం జరిగింది. అదేవిధంగా మనం మన విధంగా వృద్ధి చెందింది అనేది వివరించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా మన చింతలపూడి కిరణ్ కుమార్ గారు వాళ్ళ తండ్రి గారు మరి అన్నగారి జ్ఞాపకార్థం క్యాలెండర్ని ముద్రించి కుల బాంధవులందరికీ కూడా ఇచ్చి ఉన్నారు. ఆ క్యాలెండర్ను కూడా ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా పద్మశాలి ఉద్యోగస్తుల సంఘము మరియు పద్మశాలి సంఘం ఈ రెండు కూడా సంఘాలు కూడా ఏకమై ప్రతి ఏటా కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
పదవి విరమణ.
ఈ కార్యక్రమానికి పద్మశాలి ఉద్యోగ
పద్మశాలి కుల బాంధవులైన నారాయణ వంశము, భృగు మహర్షి వంశము, పద్మశాలిలో ముఖ్యులు ఆరాధ్యదైవులు మార్కండేయ జయంతి సందర్భంగా ఈరోజు శ్రీకాకుళంలో వేవర్స్ క్యాలెండర్ని, డైరీని ఆవిష్కరణ చేయడం జరిగింది.
స్థానిక కంపోస్ట్ కాలనీ ఉన్నటువంటి తెలుగుల సామాజిక భవనంలో ఈరోజు మా పద్మశాలి కుల బాంధవులందరూ హాజరైనారు. వాళ్ళ సమక్షంలో మనం మార్కండేయ గారి ద్వారా పూజించిన అనంతరం ఈ క్యాలెండర్ ఆవిష్కరణ స్థానిక ఎచ్చెర్ల ఏఎస్ఐ జగనికి శ్రీనివాసరావు చేత ఆవిష్కరించబడ్డాయి. అలాగే క్యాలెండర్లు కూడాను మన బుధేశ్వరంతో ఆవిష్కరించబడతాయి.
డైరీ.
పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు కూడాను క్యాలెండర్ కూడా ఇచ్చారు, బట్ అవి అందుబాటులో రాలేదు. PEVA Padmashali welfare association employees, retired employees, doctors, engineers వాళ్ళ తాలూకు క్యాలెండర్లు కూడాను ఆవిష్కరించబడతాయి. అవి ఆ క్యాలెండర్లు కూడాను ఈవేళ మన ఇమంది విశ్వేశ్వరరావు ప్రధాన కార్యదర్శి చేతుల మీదుగా ఆవిష్కరించబడుతున్నాయి. తర్వాత
పద్మశాలి సంక్షేమ సంఘం వాళ్ళు అందరం కలిసి, కుల బాంధవులు అందరూ కలిసి ఈరోజు ఒక కార్యక్రమం చేసుకున్నాం. ఆ కార్యక్రమంలో మా తండ్రి గారైన చింతలపూడి మురహరి గారు, సుశీల దంపతులు జ్ఞాపకార్థం, మా అన్నయ్య గారు చింతలపూడి ఆనంద్ కుమార్ గారి జ్ఞాపకార్థం ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది పెద్దల చేతుల మీదుగా. అందరూ మా కుల బాంధవులందరూ ఆ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
ప్రధాన కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా పద్మశాలి సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా హాజరై ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పద్మశాలి సంఘం అధ్యక్షులైనటువంటి శ్రీ యశో శ్రీనివాస్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ ఇమాంది విశ్వేశ్వరరావు గారు, అదేవిధంగా
కోశాధికారి
అయినటువంటి ఉదయ సూర్యనారాయణ గారు, అదేవిధంగా ముఖ్య కార్యనిర్వాహక సభ్యులు కూడా హాజరవడం జరిగింది.
పచ్చకాడు రామకృష్ణ గారు,
అధ్యక్షులైనటువంటి శ్రీ పసగాడ రామకృష్ణ గారు, చంద్రపూడి కిరణ్ కుమార్ గారు హాజరవడమై ఏఎస్ఐ గారు హాజరయ్యారు.
జగలింటి శ్రీనివాస్.
అదేవిధంగా పద్మశాలి ఉద్యోగస్తుల సంఘం ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ క్రీడ ప్రసాదరావు గారు, నేను, అదేవిధంగా మా యొక్క ప్రధాన కార్యదర్శి నూలు వెంకటరావు గారు, కోశాధికారి అయినటువంటి గిడుతూరు చలపతిరావు గారు, మిగతా కార్యవర్గ సభ్యులు కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
తర్వాత నెక్స్ట్ మంత్ కూడా ఆయనది జయంతి ఉంది బాగా ఋషిది. 101 ఋషుల పేర్లు ఉన్నాయి. వాళ్ళ పేర్లే మనకి గోత్రాల కింద చెప్తున్నారు. అటు రాయలసీమ, తెలంగాణ, మిగతా ఆంధ్ర రాష్ట్రంలో ఇంటర్నేషనల్ మనకి వస్త్రాలు నేర్పడం, దేవతామూర్తికి మనుషులకి కూడాను అంగవస్త్రాలు నేర్పించి మనకి మనుగడికి.